మిక్సీల విషయంలో మాత్రము కంపెనీ పెద్దదైనా, నార్మల్ కంపెనీ అయినా, చిన్న మిక్సీలైనా సరే మనం వాడే విధానాన్ని బట్టి, మనం మెయింటైన్ చేసే విధానం బట్టి, అలాగే లోడీలు లోడీలు వేయడం వల్ల, మనం ఎక్కువ వాడడం వల్ల, మనం క్లీన్ చేసుకునే విధానాన్ని బట్టి మిక్సీలు అనేటివి లైఫ్ వస్తుంటాయి. చాలామందికి మిక్సీలు అనేటివి మూడు నెలలకోసారి, రెండు నెలలకోసారి రిపేర్లు వస్తూనే ఉంటాయి. నాకైతే మాత్రం ఒక మిక్సీ పది సంవత్సరాలు వచ్చింది, రిపేర్ ఒక్కసారి కూడా రాలేదు. ఈ మిక్సీ మాత్రము పది సంవత్సరాలు వచ్చిన మిక్సీ పెద్దగా నాకు రేటు కూడా జస్ట్ నేను పదహైదు వందలకి ఆఫర్లో తీసుకుంటా ఆ మిక్సీ. ఆ మిక్సీ నాకు పది సంవత్సరాలు వచ్చింది. జస్ట్ ఎప్పుడైనా సరే గిన్నెలు ఒకటి ట్రబుల్ ఇస్తుండే నాకు. ఇప్పుడు ఇది పెద్ద కంపెనీ తీసుకున్నాను, ప్రీతి కంపెనీ. నాకు ఈ మిక్సీ కూడా నాకు ఎనిమిది సంవత్సరాలు వచ్చింది. ఇంతవరకు అయితే ఏం రిపేర్ రాలేదు. ఎక్కువ శాతము గిన్నెలు అనేటివి పోతూ ఉండే నాకు. మిక్సీ అయితే ఎప్పుడు రిపేర్ రాలేదు. నేను క్లీన్ చేసుకునే విధానాన్ని బట్టి కూడా కొంచెం మిక్సీ అనేది ట్రబుల్ ఇచ్చింది. అది కాక ఈ మధ్య వంట వీడియోస్కి, దోశకి, ఇడ్లీలకి, ప్రతి దానికి, పొంగనాలకి, పునుగులకి ప్రతిదీ నేను గ్రైండర్ వాడకుండా మిక్సీ వాడుతున్నాను ఈ మధ్య. అందువల్ల నేను ఏమో ఎక్కువ వాడడం వల్ల కూడా మిక్సీ అనేది కొంచెం ట్రబుల్ ఇచ్చేసింది నాకు ఇప్పుడు ఇది. లేకపోతే పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు అలా వస్తుండే నాకు నా చేతిలో మాత్రం మిక్సీలు. ఎవరికైనా కొత్త వాళ్ళకి ఇచ్చినప్పుడు మాత్రమే రిపేర్లు వస్తాయి. మనం మాత్రమే వాడినామంటే మాత్రం పెద్దగా రిపేర్లు అయితే రావు, చూసుకొని వాడినామంటే. నేను మిక్సీలో వేసినప్పుడు కూడా తిప్పినప్పుడు ఒక్క నిమిషం తిప్పి మరి వెంటనే మళ్ళీ బంద్ చేసి మళ్ళీ ఒక్క నిమిషం ఆన్ చేసి మళ్ళీ అట్లా అట్లా ఎక్కువసేపు అయితే కూడా తిప్పను అనమాట. లోపల మోటార్ అనేది హీట్ ఎక్కుతుంది అనేసి నేను అలా మెయింటైన్ చేస్తాను మిక్సీ మాత్రం. నాకు ఇంతవరకు అయింది మిక్సీలు మాత్రం ఎప్పుడే కానీ నా విషయంలో ట్రబుల్ అయితే రాలేదు, ఎక్కువ రిపేర్లు అయితే రాలేదు. రైస్ కుక్కర్ అన్నా రిపేర్లు వచ్చాయేమో కానీ మిక్సీలు మాత్రం నాకు ఎక్కువ రిపేర్లు రావు. నేను ఎందుకంటే నేను క్లీన్ చేసుకునే విధానం, నేను చేసే విధానం, ఇది క్లీన్ చేసే విధానం కూడా నేను మళ్ళీ నిన్న మిక్సీ రిపేర్కి వచ్చినప్పుడు నేను వెళ్ళాను. మెయిన్ ఈ మిక్సీ రిపేర్ వచ్చేసి నేను ఏం చేయించానంటే మోటార్ పోయింది. మోటార్ మోటార్ వచ్చేసి నాకు సెవెన్ సెవెన్ హండ్రెడ్ సెవెన్ hundred చెప్పి నాకు ఆరు వందలకి అంటే సిక్స్ హండ్రెడ్కి చేసి ఇచ్చాడనమాట. కొత్త మోటార్ వేసానని అన్నాడు. చూడాలి చూడాలి అది ఎంత మాత్రమో నేనైతే చూడలేదు. ఇచ్చి పోండి మేడం నేను చేసి పెడతాను అన్నాడు. నేను ఎప్పుడైనా సరే ఇక్కడ తడి క్లాత్ పెట్టి నేను మిక్సీ అనేది క్లీన్ చేసుకుంటున్నా కదా. ఇంతకు ముందుకు నేను మిక్సీ అనేది ఎలా వాడుతుంటే ఎలా క్లీన్ చేస్తుంది అనేది మీకు ఇప్పుడు చెప్తానండి. మోటార్ మాత్రం ముందే చెప్తున్నాను, ఏడు వందలకి వేసే చెప్పి ఆరు వందలకి ఇచ్చాడు, వేసేసాడనమాట కొత్త మోటారు. మోటార్ ఎంత పడింది అనేది చెప్పాను. అలాగే క్లీన్ చేసే విధానం కూడా అతను చెప్పేశాడు. ఎప్పుడైనా సరే నేను పీసేసి రుద్ది వాటర్ పోసి చేతో కానీ గ్లాస్తో కానీ వాటర్ పోసి కడుగుతుంటే అనమాట మిక్సీని. కడిగిన తర్వాతకి ఎండకు పెడుతుంటేని. ఎండకు పెట్టిన రెండు గంటల మూడు గంటల తర్వాత మిక్సీ అనేది నేను వాడుకుంటుంటే. అలా కాకుండా ఇప్పుడు రిపేర్ అతను ఎలా చెప్పాడంటే, అసలు మీరు పీసేసి కానీ రుద్దొద్దండి, క్లాత్కి సబ్బు కానీ సర్పు కానీ అని మొత్తం పట్టించిన తర్వాతకి తడి క్లాత్తో మాత్రమే మిక్సీలు అనేటివి క్లీన్ చేసుకోండి. అసలు వాటర్ పోయడం కానీ గ్లాస్తో పోయడం కానీ అలా చేయొద్దండి. తడి క్లాత్తో మాత్రమే మిక్సీలని క్లీన్ చేసుకోండి, అస్సలు వాటర్ పడకూడదు. మీకు లైఫ్ రావాలంటే ఆ పని చేయండి అన్నాడు. అలాగే లోడీలు కూడా తగ్గించి చేయండి అన్నాడు. క్లీన్ చేసుకునే విధానం చెప్పాను. అలాగే లోడీలు ఎక్కువ శాతం వేయడం వల్ల కూడా మనకి, లేదా కొత్త వాళ్ళకి ఇవ్వడం వల్ల కూడా మిక్సీలు అనేటివి ట్రబుల్ ఇస్తుంటాయి. ఓన్లీ మన చేతులు అయితే అస్సలు పోదు మిక్సీ, మనం చూసి వాడుకున్నామంటే. ఇప్పటి నుంచి వీడియోస్ అనేటివి కొంచెం ఇలాంటివి ఇంట్రెస్ట్ వీడియోస్, ఇంట్లో సంబంధించినవి, కొంచెం లాంగ్ వీడియోలు, మిక్స్డ్ కంటెంట్ అనేది నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.